Hello everyone, welcome to our channel E R Yamini. ఈ ఇవి చూస్తున్నారు కదా, తాటి ముంజలు అంటారు అనమాట వీటిని. అయితే ఒక కాయకి మూడు గింజలు ఉంటాయి. మేము అలా ట్రావెలింగ్ చేస్తూ ఉంటే రోడ్ సైడ్ పెట్టుకున్నారు చూడండి, చాలా ఫ్రెష్ గా ఇప్పటికిప్పుడే కోసిస్తున్నారు చూడండి. అలా చేత్తోనే కట్ చేసేస్తారు అనమాట. ఇదండి, ఇలా త్రీ ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్ గా తీయాలి, ఇలా వస్తాయి. దీన్ని మనం ఈ పైన ఉన్న పొట్టు తీసేసి తినాలన్నమాట. దీంట్లో వాటర్ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. బాడీకి చాలా చల్లదనాన్ని ఇస్తుంది.
అది ఇది.
మనకు ఈ ఎండాకాలంలోనే ఈ తాటి గింజలు అనేవి వస్తాయి అన్నమాట. ఈ తాటికాయల నుండి కళ్ళు కూడా తీస్తారు ఫ్రెష్ గా. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా మంది ఇష్టపడతారు. హెల్త్ కూడా అప్పుడప్పుడు అలా తాగడం మంచిది. ఇంకా ఏమంటే ఈ తాటి గింజలు కాయడం అయిపోయిన తర్వాత కొన్ని ముదిరిపోతాయి అన్నమాట. ఇవంతా లేతగా ఉన్నప్పుడే తినాలి. ముదిరినటివి తిన్నామంటే స్టమక్ పెయిన్ వస్తుంది కాబట్టి ముదిరినట్టు ఎక్కువ తినకూడదు. వాటిని అలానే పెట్టి నాటుతారనమాట. అప్పుడే గేగులు అనేటివి కూడా వస్తాయి. నేను మీకు ఎప్పుడైనా గేగులు తినేటప్పుడు చూపిస్తాను. కానీ ఇలా మనం జస్ట్ అలా గోరుతో ఇలా అన్నామంటే వచ్చేస్తుంది. అండ్ దీనివల్ల ఇంకో యూజ్ ఏంటి తెలుసా, ఇది ఉంది కదా, దీంతో మనం ఫేస్ అలా అలా రబ్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ లో ఉన్న డర్ట్ అంతా కూడా క్లియర్ అవుతుంది. అండ్ కళ్ళకి అలా పెట్టుకొని పడుకున్నామంటే కళ్ళకి చల్లగా ఉంటుంది, మంచిగా నిద్ర వస్తుంది అనమాట. నేనైతే ఇవి దొరికినప్పుడు అంతా కూడా నేను అలానే ఫేస్ అలా పెట్టుకొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నానంటే చాలా అంటే చాలా కూల్ గా ఉంటుంది. చూడండి,
తీర్థానికి తీర్థానికి వచ్చాం మీకు ఇలా మంచి ముందులు.
మంచిగా తాటి గింజలు అయితే తినేసాము. అయితే ఈ చుట్టుపక్కల చూసి చాలా చెట్లు ఉన్నాయి. అక్కడ తాటి చెట్టు తోట ఉంది, మొత్తం చెట్లే ఉన్నాయి. అయితే కళ్ళు చెప్పాను కదా, కళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ.
ఇది చెట్టు ద్వారా తీస్తా.
ఇదండి, ఇది చెట్లోకి ఎక్కి చెట్టు నుండి తీస్తారనమాట. ప్రతిరోజు కూడా త్రీ టైమ్స్ ఫ్రెష్ గా తీస్తారంట. దీనివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, బాడీని చాలా కూల్ చేస్తుంది ఇది. అండ్ ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్ అండ్ ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తీసుకుంటే చాలా మంచిది. ఇంకా బ్లడ్ కూడా ప్యూరిఫై చేస్తుందంట, ఇప్పుడే తెలుసుకున్నాను. మీకు కూడా ఎక్కడైనా దొరికేలాగుంటే అప్పుడప్పుడు కొంచెం తీసుకోండి, చాలా మంచిది అనమాట హెల్త్కి. నేను కూడా కొంచెం తీసుకున్నాను.
మేబీ నా వీడియో మీకు నచ్చిందనేసి అయితే నేను చు- అనుకుంటున్నాను. ఎందుకంటే మేము అలా దారిలో వెళ్తుంటే అనుకోకుండా కనిపించాయి. పాపం చాలా ఎండ ఉన్నా కూడా కోసి ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు. మనకు ఆ, ఇంత మంచిగా వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పుకుంటూ ఆ, సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.